రాజు తమ్ముడిని మొన్న వచ్చిండు. మొన్న వస్తే మళ్ళీ ఒకసారి రా తమ్ముడు అని పిలిచాను. ఈలోపు ఈ బాబాయ్ కలిసిండు. ఈ బాబాయ్ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా ఫేమస్. అందుకే బాబాయ్ తోటి ఒకసారి మాట్లాడదామని రాజు తమ్ముడు రా రమ్మనడం జరిగింది. బాబాయ్ వచ్చినందుకు చాలా thanks.
అను
వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి జర, మా రాజుతోటి నాకు లొల్లు అనేది తగ్గిపోతుంది. మా రాజుతోటి మీకు కా ఇంకా కామెడీ వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా రాజుని రోజు ఈ పొలగొట్టుకుంటా మంచి మంచి కామెడీ వీడియోలు అయితే చేస్తా ఫ్రెండ్స్. బాయ్.
అను
వంటశాలలు మంచిగా జరుగుతున్నాయి, మంచిగా ఫుడ్ గిడ్డు మంచిగా పెడుతుర్రా?
మంచిగానే పెడుతున్నాం బాబాయ్.
అదే అందరు
కానీ మీరు కూడా ఒక మాట చెప్పండి, మా హోటల్ మంచిగా నడవాలని.
చెప్తాం.
మా హోటల్ మా హోటల్ గురించి, మా ఫుడ్ గురించి, మా టిఫిన్ గురించి, మా చాయ్ గురించి కొద్దిగా మీరు కూడా చెప్తే దాన్ని బట్టి కొద్దిగా.
మా షేట్ షేట్ వచ్చినా చెప్తాను తీరా. షేట్ వస్తాడు, వచ్చినప్పుడు ముందర నిలబడి అందరం కలిసి చెప్తాను. మన ఛానల్ అది చూపిద్దాను, మన బోర్డు గీడు చూపించి చూస్తే పెద్ద వేళ మహేష్ వస్తాడు పొద్దు కూడా.
మహేష్ అన్న.
తాత కూడా మా ఫుడ్ తిన్నాడు, టిఫిన్ తిన్నాడు, అందరు కలిసి తిన్నాడు.
అందరూ తిన్నా, ఎనిమిది మంది తిన్నాం మేము. అయితే
మా రాజు తమ్ముడు కూడా తిట్టి లంచ్ చేసిండు, బాగుందని చెప్పి చెప్పిండు.
సూపర్ ఉన్నది అసలు.
రా
అక్క అయితే మస్తు అంటే మస్తు చూసుకుంటారు. అక్క వాళ్ళు అయితే సొంత తమిళ లెక్క చూసుకుంటారు. నాకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది.
మొన్న రాగానే గుర్తుపట్టింది దొరసాని, ఎమ్మడ గుర్తుపట్టి రా తమ్ముడు రా తమ్ముడు అంటుంది.
నేను సరే అక్కడ
నేనైతే ఇంట్లో ఎట్లా వండుతానో అట్లనే వండుతా ఫుడ్ మాత్రం. తను కూడా చాయ్ కూడా బాగా పెడుతుంది. మీరు కూడా ఒకసారి రండి.
స్మెల్ అయితే మామూలుగా వస్తలేదు. ఆల్రెడీ వంటలు అవుతున్నాయి. ముందుగా నాకు యాన తెలుసు, మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలు చెప్పిన యాన మనకు దోస్తే. అక్క కూడా అసలు మా ఊరు పక్క పొంటే, అందుకే ఆ తమ్ముడు రా తమ్ముడు మొన్న తినకుండా పోయినా తిందురా అంటే మళ్ళీ ఈరోజు వచ్చిన అనుకోకుండా ఇక్కడనే ఉన్నట్టు యాన మళ్ళీ బాగా కలిసి ఫోన్ చేయలే యానకు. అసలు నేను నా ఫోన్ అది లేదు, అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ వచ్చిన.
బోటి మొన్న వారం మొన్న వచ్చినప్పుడు బోటి కూర వండలేదు. ఇలా బోటి తినాలని రాస్తాము నేను మరీ మరీ పిలిచి ఇది రప్పించుకున్నా
అమ్మా ఇలా బోటి,
సండే స్పెషల్ ఏడుంది?
సండే స్పెషల్. అందుకనే ఇక బాబాయ్ కూడా కలిసిండు. ఈ లోపు బాబాయ్ ఈడనే ఉన్నాడు, బాబాయ్ని రమ్మను అందుచేత మాట్లాడు.
అమ్మా ఇలా బోటి ఎన్న కన్నెల కొంచెం నా ఎప్పుడు ఉండరట.
అందుకనే ఇలా మీకోసం సప్పు
నా కోసం స్పెషల్గా బోటి కూర వేసి నా తమ్ముడు ఉంటుంది.
శబాష్ అబ్బా బోటి కూర సూపర్ సూపర్.
ఇలా.
అసలు అసలు నేను యాన బండి మీద పోయినా అనుకున్నా, అంటే మొన్న వచ్చిన రెండు రోజులు ఉన్నాను అనుకున్నా, కానీ పోయిండే అసలు ఫోన్ లేకుండా వచ్చిన యానకు వెళ్ళిపోయినా అనుకున్నా.
అదే అవు
కానీ యాన నుండి మా అదృష్టం ఎలా అసలు, ఎందుకంటే మాకు దొరకడం చాలా కష్టం, ఎక్కడెక్కడో ఉంటాడు ఈ అన్న. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అన్నతో మాట్లాడు.
ఇవాళ కలిసి మళ్ళీ ఇక రెండు నెలలు మూడు నెలలు అయితే ఎన్ని రోజులు.
ఇక ఇక ఇప్పుడు ఇక మళ్ళీ ఎప్పుడు కలుతామో తెలియదు. అక్క అయితే సొంతం తమ్ముడు లెక్కనే చూసుకుంటాడు. నాకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఆల్రెడీ వంటలు అయితే ఆ తమ్ముడు నీకోసం ఎంత పొద్దున్న నుంచి ఫోన్ చేస్తుంది, రా తమ్ముడు రా తమ్ముడు. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఆయన కూడా వంటలకు వచ్చినట్టు నాకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఆయన ఆయన అంటే నాకు సంతోషం బాగా.
శబాష్ ఓకే తమ్ముడు, అందరూ మిమ్మల్ని మంచిగా ఉండాలి, సూపర్ ఉండాలి, అందరం బతకాలి, అందరం బతకాలి.
ఎందుకంటే మీరు
అందరినీ నవ్వించే యాదన మోడల్.
అందరినీ నవ్వించే మోడల్ అది మోడల్ తోపు.
బయట.
ఊరు బాబాయ్?
మాది నార్కట్పల్లి పక్కల జిగుడం.
శ్రీగూడెం.
జిగుడం జిగుడం రాదు.
అమ్ముకుంటుందా మరి? అమ్ముకుంటుందా నువ్వు ఇట్లా తిరిగితే?
ఏ అవన్నీ పట్టించుకోదు ఎరికనా, ఇట్లా బొచ్చే పూటలు ఏ అట్లా పట్టించుకోదు మా భార్య.
చిన్నమ్మ కూడా మంచినే.
కాదు నువ్వు ఇట్లా దాకా కూర్చో
చిన్నమ్మ ఏం చేస్తారు చిన్నమ్మ?
టీచర్, అంగన్వాడీ టీచర్.
కూర్చో కదా.
అంగన్వాడి టీచరా?
టీచర్.
కాదు నువ్వు ఇట్లా ఇట్లా తిరిగితే అమ్ముకుంటా. నువ్వు ఎక్కడెక్కడ ఫోటోలు తిరుగుతున్నావు, ఎక్కడ తిరుగుతున్నావు?
ఏ అవన్నీ పట్టించుకోదు, అక్కడ అవన్నీ ఉండదు. అంతా కూడా ఏం కాదు, నేను దిగు నేనే చెప్తున్నా.
ఇవన్నీ అయితే అమ్మ చెప్తా నేను ఫోన్ చేసి అమ్మ నెంబర్.
ఆమె చూసింది, ఆమె చూసింది అంటే ఏంది మా వదిన అందరూ పరిచయం అయిపోయారు. ఏంది అట్లా దిగుతుంది అంత సోషల్ నీకుంటే
ఆ.
ఇంటికాడ ఇప్పుడు ఎంతమంది పిల్లలు నీకు? అన్న ఇట్లా అక్క ఇట్లా
ఒక బిడ్డ కొడుకు,
ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పెళ్ళిళ్ళు అందరైనా పిల్లలు అయ్యారు అందరికీ.
మొన్న వంశీ వచ్చింది కదా, వంశీ వచ్చినప్పుడు ఇంటికి వద్దాం అనుకున్నా. ఈయన లారీ వంశీ ఆయన చిట్యాల దగ్గర వంశీ లేడు, ఆడికి వద్దాం అనుకున్నా.
అదే అదే
అప్పుడు ఫోన్ చేసింది కదా నేరుకు వచ్చినప్పుడు వద్దాం అనుకున్నా, కానీ అప్పుడు పండుగ చేసినావు నువ్వు.
చేసిండు. పండగ ఆ పండగ కూడా వచ్చిండు.
పండుగ ఎలా ఎలా
అవునా?
నీకేందే కానీ నువ్వు తోపువే. ఈ ఏజ్లో కూడా ఇంత కష్టపడుతున్నావు అంటే మామూలు కాదు నువ్వు.
ఆ, చాలా గ్రేట్.
నీ ఏజ్లోనే సగం కూడా కాదు, సగంలో సగం కూడా కాదు, కానీ నీ ఏజ్ వరకు వస్తావు మేము బతామో ఎట్లుంటామో కానీ నిజమే.
ఇప్పుడు ఉన్న కాలానికైతే
అందరు బతకాలే,
ఈ
బతకలేంలే.
అందరు బతక.
రోజులల్లో
ఆ, నాకు ఇప్పుడు ముప్పై ఐదు ఉంటాయి.
నీకేం చేయాలి ఉంటాయి?
నీకెంత ఉంటుంది మరి?
నాకు యాభై
యాభై ఏళ్ళు అంటే
ఏ ఇరవై ఉంటాయి, ఇరవై మోడల్ కదా.
ఇరవై.
మరి
మన అమ్మ పెళ్ళి అని చేసిన ఆయన అది ఒక బాధ. పాప ఇంకో పెళ్లి చేసుకుంటూ అంటున్నాడు మా వాళ్ళు.
చేసుకోరాదే.
వచ్చింది వచ్చింది నేను చూపించిన ఫోటో చూసిన ఆ అమ్మాయి నా పోతే ఇట్లా చేసి ఆమె పెళ్లి చేసుకుంటా అంటుందంటే వద్దురా నాయన వద్దు అని నేను
ఆ. ఓ బాబాయ్, కొంచెం పైకి తీసుకురావాలి.
అది చేద్దాం నేను.
ఏదో చిన్నపాటి హోటల్ పెట్టుకున్నా, చాయ్ బండి.
అదే బతకాలే జర ఫేమస్ జర దాంట్లో చేయ.
మీరు పెద్దోళ్ళు ఎవరెవరికో సాయం చేసుడు కాదు బాబాయ్, మా అసంటోళ్ళకి కొంచెం సాయం చేస్తే మేము ఇంకో నలుగురు చెప్పుకుంటాం, నా పిల్ల బతుకుతుంది, నేను బతుకుతా, పలానా బాబాయ్ వల్ల నేను నా బిడ్డను ఇట్లా చేసుకున్నా, ఇట్లా బతికిన పలానా రోజు వచ్చిండు.
సరే సరే సేటు వచ్చినాక చెప్తాను, వీడియో చూసి. అదే
అక్క చాలా కష్టపడుతుంది.
అది చూసినా చూసినా మొన్న ఒకసారి చూసిన,
తెల్లారులు అయితే హోటల్ కన్నా ఎటు పోదు, నేను చూస్తాను వచ్చిన కాంచి.
అది చూసి చూసినా కానీ బుజ్జి అదే అదే మీ బుజ్జి పేరు ఏం పేరు?
మూడు రోజుల నుంచి చూస్తున్నావు బాబాయ్. కీర్తిక.
కీర్తిక. ఆహా.
అక్క ఇక్కడనే ఉంటుంది దగ్గరనే, రూమ్ రెంట్ తీసుకుని ఉంటుంది అక్క. అక్క జనం దగ్గరనే, ఇక మా ఊరు దగ్గరనే.
ఇంకా నలుగురు చెప్తా బాబాయ్, పలాని బాబాయ్ మాకు ఇట్లా చేసిండు, మమ్మల్ని ముందు కొంచెం పైకి మమ్మల్ని కూడా కొద్దిగా ఒక స్థాయికి తీసుకొచ్చిండు అనేది మేము నలుగురు చెప్పుకుంటాం.
అదే అదే సరే ఓకే ఓకే అయితే
నువ్వు యాభై ఏళ్ళు ఉన్నాయి, నీ యాభై ఏళ్ళలో కనీసానికి ఒక ప ఇంకొక పది ఏళ్ళు బతికేటట్టు మాకు ఇంత చూడు.
చూడు అంటావు. సరే ఓకే నాన్న, నువ్వు వచ్చినాక షేట్ వచ్చినాక
ఫోన్ వచ్చిపోయినా అక్క ఫోన్ అయితే మాత్రం ఈరోజు వచ్చిన. సుజాత అక్క, సుజాత అక్క అక్కది జనగాం నేలపోల, నేలపోల అక్క, నేలపోల అక్క ఇక్కడనే ఉంటుంది హైదరాబాద్.
జాగ్రత్త. మాది కూడా జనగాం. నేలపోలు.
అక్క కోసం అయితే నేను ఇక్కడికి వచ్చిన. అట్లనే మొన్న వచ్చినా అన్న పోయినా అనుకున్నా, ఇక అన్న అయితే కలిసి నాకైతే సంతోషం బాగుంది. ఎందుకంటే చెప్పలేము, మా మాటలు అయితే వస్తలేవు. యాన అంటే నాకు బాగా ఇష్టం. ఇక మేము తెలుసు మీకు అన్న యాన్న Yadhi model తోపు యాన పెళ్లి చేసుకుంటాడట, పెళ్లి చేసుకుంటాడు వీడియోలో చెప్పిండు.
ఏదన్నా మాకు హీరో అంటే అంతకన్నా ఎక్కువనే అయిపోయిండు. రోజు వీడియోలు చూస్తాం.
మీరైతే ఉడరు పక్కా ఉడరు. ఎందుకంటే
పెళ్ళి పోదాం, మనకి దుమ్ము లేపుదాం.
అందరూ
ఎక్కడ పెళ్ళి ఎక్కడ పెళ్లి చేసుకుంటుండో ఏదో అన్నీ
అందరు దావత్ ఫుల్ దావత్ ఇస్తలేరు.
ఇక్కడ అమ్మాయి కాదు, మొత్తం వెంట్రుకలు ఇట్లా తెల్ల అంటే
చెప్పిండు. ఇక్కడ అమ్మాయి కాదు, బయట అమ్మాయి అన్న ఇప్పుడు ఇప్పుడే పెళ్లి చేసుకుంది.
పాకిస్తాన్.
పాకిస్తాన్ అమ్మాయి.
పాకిస్తాన్ అమ్మాయి. ఈసారి పిండి మన పాకిస్తాన్ పిండి.
మరి అక్కడికి మాకు ఓనికి ఉండదు కానీ వీసా కావాలి కానీ.
అదే
ఆ బైక్ నడుపుతాడు చూడు, అలాంటి బైక్ మీద ఎక్కించుకుని వస్తాడట.
అట్లా
లారీ మీద కాదు, బైక్ మీద వస్తాడు.
బుల్లెట్.
బుల్లెటా?
బుల్లెట్
డుగ్గు డుగ్గు బుల్లెట్ బండి మీద వచ్చేస్తబ్బా.
బుల్లెట్ బుల్లెట్ పెడుతుందా? కాదు, మన కాకకు ఎవరు అంటే ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటుంది. కట్నం కట్నం ఎట్లా అంటే అదృష్టం అవుతుంది కాదు.
అదృష్టవంతుడు ఆమె, అదృష్టవంతురాలు.
యాభై ఏళ్ళలో కూడా ఎదురు కట్నం ఇచ్చి వస్తారంటే నాకైతే కట్నం ఏమి రాదు.
గ్రేట్ గ్రేట్.
నువ్వు చాలా గ్రేటే.
Okay okay.
మళ్ళీసారి అక్క అనేది నీకుంటుంది, తమ్ముడు అనేది నాకుంటుంది.
అది
అన్నం తినిపోవాలి నువ్వు.
తమ్ముడారా తమ్ముడా, దయగల తమ్ముడా,
గౌరవంతో
దయగల తమ్ముడు.
ప్రేమ.
గౌరవంతో అట్లా ఉంటుంది.
అన్నం తినిపోవాలి అంతే. నేను పిలిచింది అందుకు. నువ్వు అన్నం తినిపోతే నాకు ఇంకా తృప్తి. పలా మా తమ్ముడు అసలు నేను పిలవంగానే వచ్చిండు, అన్నీ వదిలిపెట్టా అని అనిపిస్తుంది.
అడ్డందిరా అడ్డంది.
ఉంది గుట్ట బుజ్జి ఎందుకు
రాధికాక్క మిస్ అవుతుంది, అన్ని బిజీ ఉంది అక్క.
ఇప్పుడు గిరాక్ టైం కదా.
రాధికక్క మిస్ అవుతుంది.
గిరాకీ టైం అక్క.
ఆ బౌల్ అందుకోవి చిన్నది.
చదివిపెట్టున్నాను.
ఇవన్నీ చదివి అక్క.
అన్నం తిని వాళ్ళు వస్తున్నా
ఓ అన్నం
అడిగే బా, అన్నం తింటుందా?
దా దా దా.
ఏమైంది?
రాధికక్కది హోటల్ అయితే మేనేజ్మెంట్ మొత్తం రాధికక్కనే ఇస్తుంది.
అక్కనే
అవునవునవును.
అక్కనే వంట మాస్టర్ అయితే.
వండింది కానీ గుమగుమలు ఆడుతున్నాయి స్మెల్ అయితే.
ఒకరోజు అయితే అక్క ఎట్లా ఉంటుందో అయితే మొత్తం వీడియో చేసి అయితే మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
మళ్ళొక రోజు వచ్చినప్పుడు
అంతా ఎట్లా ఎట్లా అయితే
Sunday special chicken bagara rice.
Next వీడియోలో మాత్రం అక్క ఎలా ఉంటుంది ఎట్లా ఎట్లా ఉంటుంది అంటే నేను మొత్తం మొత్తం నీట్గా చేసి చూపిస్తా.
పెద్ద పెద్ద రెస్టారెంట్ ఇట్లా ఇసుంటి
ఓకేనా అక్క?
నేను వచ్చినప్పుడు, నేను స్టార్ట్ అయినప్పుడు నువ్వు వచ్చి మొత్తం వీడియో తీసుకో స్టార్టింగ్.
స్మెల్ రాదు.
ఒకరోజు నాకు ఫోన్ చేయి.
ఫోన్ చేస్తా.
హోటల్ అలా ఇట్లా ఇట్లా స్మెల్ రాదు, అట్లా వస్తుంది.
అట్లా వస్తుంది మన
చికెన్ రావట్లేదు, స్మెల్ వస్తుంది.
మనసు దగ్గర ఉంటుంది, చెయ్యిలో ఉంటుంది టాలెంట్.
అక్క చేతిలో ఉంటుంది మహిమ అనేది. ఇప్పుడైతే మనము చాయ్ దగ్గర సుజాత అక్క హోటల్ అయితే ఇప్పుడు మనం ఛాయ్ మనకి మనమే ఉన్నాం. అక్కడ అక్క బిజీగా ఉంది మొత్తం, అంటే రైస్ పెడతారు కస్టమర్లకి. ఇప్పుడు నేను మా వాడైతే కస్టమర్లకి అయితే మనము ఛాయ్ను సిగరెట్లు అవన్నీ అమ్మాలి. అక్క మనకి అయితే ఉపయోగపోయింది. చూద్దాం గిరాకీ వచ్చినాక అయితే మీకు చూపిస్తా. మనకైతే రేట్లు తెలియదు, మళ్ళీ అడగాలి రేట్ల గురించి అయితే.
చాయ్ అమ్మినా, పాలు అమ్మినా, సిగరెట్ అమ్మినా, ఆటో నడిపినా, ఇంటికి పోయినా.
ఇప్పుడైతే మనం అన్నాన్ని కూర్చున్నాం ఇక. అన్నం అయితే పెట్టారు అక్క ఇట్లా. సరే ఈ అన్న రాధికక్క వాళ్ళ తమ్ముడు, తమ్ముడే అన్న తమ్ముడే.
వస్తున్నాను ఒక్క నిమిషం.
స్మెల్ మస్తు వస్తుంది చికెన్ సండే స్పెషల్. ఇలా
మీరు ఇట లొకేషన్ పెడతాం ఇక్కడ.
లొకేషన్ పెడతా, కొంచెం గ్రేవీ. మీరు ఒకసారి తింటే మర్చిపోరు ఇక. సరే నే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అకౌంట్ అయితే మీకు చూపిస్తా.
ఒకటే.
చాలు అక్క నాకు సూపే సూపే అంతే.
పాప ఇద్దరు అక్కలు కష్టపడుతున్నారు చాలా.
రైస్ పార్సలా? ఇక్కడ
అక్కడ వచ్చి కూడా
అన్నీ ఇన్నే పెట్టినా.
ప్రతిరోజు ఒక్కొక్క ఒక్కొక్క
నీ పని నీకేమున్నది?
బాగుందా?
అవును.
ఎట్లుండే అట్లా చెప్పు.
సూపర్.
నోట్లో అయితే కరుగుతలేదు.
ఒక్క నిమిషం ఆగు.
అయ్యో, అక్క బిజీగా ఉన్నది.
ఎంత?
<laughs>
ఏదైనా ఐదు రూపాయలట.
ఆటో నగర్, హైదరాబాద్.
కరీంనగర్ దగ్గర.
దగ్గర అన్నిటే ఉంటాయి.
ఆ అక్క సైడ్ కొని చెప్తుంది.
Judges colony, Shivaji park, road number one, Auto Nagar,
Auto Nagar.
Hyderabad. Hyderabad అని కూడా చెప్పు. అంటే విజయవాడ కూడా ఒక ఆటో నగర్ ఉంది కదా.
ఇది హైదరాబాద్ ఆటో నగర్.
ఆ, అదే ఆ, హైదరాబాద్ ఆటో నగర్.
ఆ, హైదరాబాద్ ఆటో నగర్.
ఇంకోటి హైదరాబాద్లో బాబు అని, లేకపోతే ఆటో నగర్ వాళ్ళు మనం.
అది కాదు, అది మనదేనా? ఎక్కడ తీసుకుంటారు?
మిస్ అయినావు అసలు.
అంతేనా?
ఆ.
కాదు.
మంచిగా అనిపించింది ఏదైతే ఏంది కానీ.
కానీ మ- తమ్ముడు
సుజాత అక్కడ మాత్రం అస్సలు మర్చిపోకరి.
ఏ, తమ్ముడు ఫస్ట్.
ఇటు ఎటు వచ్చినా, ఎప్పుడు వచ్చినా, ఏడు వచ్చినా, ఈడొక- ఇక హోటల్ ఉంది, మేము ఉన్నాం మేము ఉన్నాం అని రారు జర.
కింద కూర్చొని పైన.
ఎటు పోము అక్క, ఎక్కడెక్కనే ఉంటాం.
నీళ్ళు తీసుకు నీళ్ళు తీసుకురావే, డాక్టర్ వడ్డిస్తుండు మనకు. అసలు అదృష్టం ఉంటుంది. రా రా.
ఎట్లుంది తమ్ముడు చికెన్ బాగా?
బాగుంది అక్క.
కానీ సూపర్ ఉంది అక్క.
నిజంగా ఎప్పుడు
నిజమే అక్క, నిజమే.
అంతసేపు.
ఫోన్లు అని కాదు కానీ, ఆ, అదేంటి, వీడియోస్ అని కాదు కానీ.
లేదక్క, బాగుంది.
అయితే అక్క వాళ్ళ పిల్లలు అయితే వచ్చారు ముగ్గురు, ఇద్దరు రాధిక అక్క ఇద్దరు కొడుకులు, అక్క సుజాత అక్క బిడ్డ. నీ పేరేం పేరా? కీర్తిక.
Hi friends, hi bye.
ఉన్నారు వాళ్ళు ట్వంటీ ఫైవ్ వర్షన్.
కాదు, పిడుగులు.
మా మమ్మీ.
వాళ్ళే చెప్తున్నారు చూడు, మా కొడుకని కాదు, వీళ్ళే మా మమ్మీ అట.
ఈయన మా పెద్ద బాబు, ఆయన మా చిన్న బాబు, ఇగో మా సుజాత వాళ్ళ పాప. వీళ్ళే మా తొట్ట గ్యాంగ్.
స్వీట్ ఎక్కడిది అది?
నాకు నాయనమ్మ ఇచ్చింది, మా డాడీ ఇచ్చింది, సతీష్ కొడుకు. ఇగో మమ్మీ వాళ్ళ షాప్కి అయితే వచ్చినాము. మేము పప్పు వేసుకుని అన్నం తింటున్నాం, వస్తుంది. ఇగో అట్లనే మా సుజ్జి పెద్ద మా షాప్ ఓపెన్ చేసింది. స్వీట్స్, గుట్కలు అవన్నీ అమ్ముతుంది.
అయ్యో.
మ- మంచిగా జరుగుతుంది షాపు, నాకు మస్తు అనిపిస్తుంది. మా షాప్ మొత్తం మస్తు అనిపిస్తుంది. దీనికి మొత్తం కష్టపడింది అయితే వీళ్ళందరే, మా మా మామ. Thank you.
అక్కని అడిగాను చెప్పు.
అక్కేది?
అక్కింటి కాడ.
బాబు.
బాబు ఇంటికాడనే.
బాబాయ్.
మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చినప్పుడు తీసుకొస్తా, ఓకేనా?
Thank you friends.
తమ్ముడు ఇంటికన్నే.
అట్లేదు. మాకేమో చిన్నప్పుడు ఫోన్లో ఇచ్చి సరే.
Bye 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 bye.
Bye bye.
Bye, జాగ్రత్తగా, మళ్ళీ వస్తా, ఫోన్ చేయి, సరేనక్క? బాయ్, జాగ్రత్త.
బాయ్ తమ్ముడు.
బాయ్ అక్క.
బాయ్ నాన్న.
ఇక ఇంటికైతే పోతున్నాం, చాలా లేట్ అయిపోయింది మనం వచ్చిన కంచి అయితే. ఇక ఇంటికాడ పోయి అయితే మళ్ళీ ఆటో అయితే వేయాలి. మన ఆటో అయితే ఇక్కడ పెట్టినాం సైడ్కి అయితే. నిన్న మొన్న అయితే పరదేసినాం కదా, పరదా కూడా ఇప్పలేదు. ఇప్పుడైతే పోయి బండి తీయాలి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you for watching. Next video కలుద్దాం. Bye friends.